అందరికీ నమస్కారం. puranasravanamdevotional ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటివి ఎన్నో పురాణాలను మీకు అనునిత్యం అందిస్తూ ఉంటాను. ఇప్పుడు శ్రావణ మాస మహత్యంలో మనం చవితి యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకోబోతున్నాం. ఈ చవితి నాడు ఆచరించవలసినటువంటి విధి విధానాలు, ఏ వ్రతం చేయాలి అనేది అన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. చవితి నాడు ముఖ్యంగా దూర్వా గణపతి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున ముఖ్యంగా వినాయకుణ్ణి మనము ఆరాధిస్తాం. ఇక్కడ వ్రతం వ్రతము ఎలా చేయాలనేది ఈశ్వరుడు సనత్కుమారునికి వివరిస్తూ ఉన్నాడు. మూడు లోకాలలో విస్తృతమైన దూర్వా గణపతి వ్రతం అనేది ఒకటి ఉంది. మొదటిగా ఈ వ్రతాన్ని పార్వతీదేవి శ్రద్ధగా ఆచరించగా సరస్వతి, మహేంద్రుడు, విష్ణువు, కుబేరుడు, ఇతర దేవతలు, అలాగే మునులు, గంధర్వులు, కిన్నెరులు మొదలైన వాళ్ళంతా కూడా ఆచరించారు. శ్రావణ మాస శుక్లపక్షంలో వచ్చే మహాపుణ్యదాయిని అయిన చవితి తిథి నాడు సకల పాపాలను పోగొట్టే ఈ వ్రతాన్ని ఆచరించాలి. శక్తి కొద్దీ పీఠంపై ఏకదంతుని బంగారు ప్రతిమను కానీ లేదా లోహ ప్రతిమను కానీ ఉంచి, అలాగే ఆ పీఠాన్ని కూడా చేయించి విఘ్నేశ్వరుని ఎర్రని వస్త్రములతో అలంకరించి రాగి పాత్ర పైన ఉంచి సర్వతోభద్ర మండలంపై స్థాపించాలి. ఎర్రని పూలతో అప అపామార్గ, జమ్మి, గరిక, తులసి, మారేడు అనే పంచపత్రాలతోనూ ఇతర సుగంధభరిత పువ్వులతోనూ సుగంధ ద్రవ్యాలతోనూ పూజించి పండ్లు, మోదకములు, ఉండ్రాళ్ళు మొదలైన వాటిని నైవేద్యంగా ఆ వినాయకునికి సమర్పించి పూజించాలి. అలాగే ఇలా పూజించిన తరువాత మనము శక్తి కొద్దీ దక్షిణను సమర్పించడం, అలాగే శక్తి కొ శక్తి కొద్దీ బంధుమిత్రులకు అన్నదానం చేయడం చేయొచ్చు. శక్తి కొద్దిగా విఘ్నేశ్వరుని పూజించి నివేదించిన పదార్థాలన్నింటినీ కూడా ప్రసాదాన్ని దక్షిణతో పాటుగా ఆచార్యునికి ఇవ్వాలి. ఈ విధంగా ఐదు సంవత్సరాలు వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేసుకుంటే అభీప్సితాలు నెరవేరి మరణానంతరం శంకర పదాన్ని పొందుతారు.
ఐదు సంవత్సరాలు చేయలేని వారు మూడు సంవత్సరాలైనా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఉద్యాపన అనేది ఖచ్చితంగా ఆచరించాలి. ఈ ఉద్యాపన విధానం గురించి కూడా ఇక్కడ ఈశ్వరుడు సనత్ కుమారునికి చెబుతూ ఉన్నారు. ఉద్యాపన చేసే రోజున ప్రాతకాలంలో నువ్వులు కలిపిన నీటితో స్నానం చేయాలి. వారి శక్తి కొద్దీ గణపతి ప్రతిమను చే ఏదైనా లోహంతో చేయించి పంచగవ్యాలతో స్నానం చేయించి దూర్వాదళాలతో ఈ పది మంత్రాలను చదవాలి. అవి ఏవేవంటే అన్ని కొన్ని చెప్తాను, సమయాభావము. గణాధీశాయ నమః, ఉమాపుత్రాయ నమః, శ్రీ అఘనాశాయ నమః, శ్రీ వినాయకాయ నమః. ఇటువంటి మంత్రాలను పఠి పఠించి ఆ వినాయకుని అర్చించాలి. ఈ నామాలతో మాటి మాటికి పూజించి మరుసటి రోజున గ్రహ హోమం చేసి దూర్వాలతోనూ మోదకములతోనూ గణపతి హోమం చేయాలి. పూర్ణాహుతి గావించాలి. ఆచార్యుని తమ శక్తి కొద్దిగా గో దక్షిణ సమర్పించుకోవాలి. శివపుత్రుడైన గణపతి ప్రీతి కోసం ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి నేను సంతోషించి ఇహలోకంలో సకల సౌఖ్యాలను ప్రదర్శించి అంతమందు సద్గతిని కలిగిస్తాను. ఏ విధంగా దూర్వాలు ఒకదాని నుంచి ఒకటి వృద్ధి చెందుతూ విస్తరిస్తాయో అదేవిధంగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారి సంతతి వృద్ధి చెందుతుంది. శ్రేష్టమైన వ్రతాల్లోకెల్లా శ్రేష్టతరమైన పుత్ర గణపతి వ్రతం సుఖం కావాలనుకునే వారికి కోరికలన్నిటినీ తీర్చేది ఈ వ్రతం. దూర్వ అనగా ఒక గడ్డి, అంటే మూడు కొమ్మలు కలిగినటువంటి ఈ గడ్డి, గడ్డితో చేసేటువంటి ఈ వ్రతాన్ని దూర్వా గణపతి వ్రతము అంటాం. ఇది మామూలుగా మనము చవితి తిథి నాడు చేయడం అత్యంత ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. కాబట్టి ఇవన్నీ కూడా వ్రతాలన్నీ కూడా మనకు ఈ స్కాంద పురాణంలో చెప్పబడ్డాయి. అందుకే మనము ఈ వ్రతాలు విన్నా కూడా, ఈ విధానం అంతా విన్నా కూడా మనకు మనం ఆ గణపతి యొక్క కృపకు పాత్రలవుతామని విన్నవించుకుంటూ ఓం నమః శివాయ. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఎన్నో పురాణాలను, ఎన్నెన్నో కొత్త కొత్త విషయాలన్నింటినీ కూడా మీ ముందుకు ప్రతిరోజు తీసుకొస్తూ ఉంటాను. ఓం నమః శివాయ. ఓం గం గణపతయే నమః.